Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు ఇమాన్యుల్ అండి, మంచి కలుపూడి.
ఏం చేస్తుంటారండి?
నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంటాను.
మరి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి ఏపీలో?
అంటే ఏ ప్రభుత్వం వచ్చినా సామాన్య ప్రజల జీవితం అయితే మారదండి. ఎవరి కష్టం వాళ్ళు పడాల్సిందే, ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతకాల్సిందే. కాకపోతే ఆ ప్రజలకి మంచి అడ్మినిస్ట్రేషన్ ఎవరు ఇస్తున్నారు అనేది చాలా important. So coming to okay, రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చినప్పుడు ఓకే రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు చూసుకుంటే కనుక వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా బాగా పనిచేసిందండి. ఒక సామాన్యుడు ప్రభుత్వ పథకాలు పొందుకోవాలి అంటే ఒకనొక టైంలో ప్రభుత్వ ఆఫీసులకి వెళ్ళి నిలబడి క్యూ లైన్లో నిలబడి ఒక రోజు అంత సెలవు పెట్టుకుని ఈరోజు ఆ పరిస్థితి పోయి వాలంటరీ వ్యవస్థ. కాకపోతే ఏంటి అంటే వాలంటీర్లు మరి ఐదు వేలు ఇస్తున్నారని ఒకటి, వాలంటీర్లు ఏదో డేటా తీస్తున్నారని ఒకటి. డేటా అనేది ఏ రాజకీయ నాయకుడైనా చేసుకుంటూ ఉంటాడండి. ఓకే, ఈ డేటా అనేది ఈరోజు ప్రైవసీ లేదు దానికి. ఎందుకంటే మనం ఫోన్లో ప్రతి అప్లికేషన్లో యాక్సెప్ట్ కొడతానే ఉంటాము. So there is no security for the data. So లేని అంటే ఇక్కడ ప్రజలపై అంటే ప్రజల యొక్క సమస్యలు ఏంటి అంటే విద్య, ఆరోగ్యము, మౌలిక వసతులు, ఉద్యోగం. ఇవి ప్రతి ప్రభుత్వం కల్పించాల్సినటువంటి బాధ్యత. అది ఎంతకైనా కానివ్వండి, ఈ దేనికైనా కానివ్వండి. ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వచ్చారు కానీ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరు రాలేదు. సో ఈ క్రిటిసైజేషన్ మానేసి జనం యొక్క సమస్యల మీద పోరాడితే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వ్యక్తిగత విమర్శలు ఎక్కువ జరుగుతున్నాయండి. ప్రతి రాజకీయ నాయకుడు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నాడు కానీ ప్రజల యొక్క సమస్యలు అనేది ఎవరు పట్టించుకోవట్లా. కనీసం పట్టించుకున్నటువంటి వ్యక్తినైనా సపోర్ట్ చేస్తున్నారంటే అది లేదు. వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, విద్యా వ్యవస్థ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ఆరోగ్య వ్యవస్థ కానివ్వండి, ఈ రోజుల్లో ప్రతి సామాన్యుడు రోజు సంపాదించుకునేటువంటి ఒక వ్యక్తి ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ప్రభుత్వ స్కూల్కి కానీ వాళ్ళ పిల్లల్ని పంపించుకునేటువంటి ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. సో అదైతే నేను గట్టిగా చెప్పగలను అండి.
ఎలా అసలు ప్రభుత్వ స్కూల్ చూస్తే అసలు ఎలా ఉన్నాయండి, ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే హై ఓకే వాటర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయండి. ఆఫ్టర్నూన్ లంచ్ బాగుంది. ఓకే, రైస్ మనకు వచ్చేటువంటి మామూలు రైస్ కాకుండా అక్కడ సపరేట్ రైస్ ఉన్నాయి అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే నేను పర్సనల్గా ఇంతకుముందు నేను లెక్చరర్స్కి, కాలేజెస్లో టీచర్స్కి కూడా ట్రైనింగ్ ఇచ్చాను. అలాంటి నేను ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్ని రిఫర్ చేస్తున్నాను. ఇప్పుడు మా పిల్లలు క్వాలిఫైడ్ కావాలనుకోండి, క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గర చదవాలి. ప్రైవేట్ స్కూల్లో నేను టీచర్ని అడగలేను మీ సర్టిఫికేట్స్ ఏంటండి అని. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఓన్లీ క్వాలిఫైడ్ వాళ్ళని మాత్రమే పెడతారు. ఈ సింపుల్ లాజిక్ చాలామంది మర్చిపోయి ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ వ్యవస్థ అంటూ వెళ్తున్నారన్నమాట. కానీ గవర్నమెంట్ వ్యవస్థకు వచ్చేటప్పటికి అందరూ వెల్ క్వాలిఫైడ్ వాళ్ళు ఉంటారు. మనం ఎప్పుడైనా వెళ్ళి ఒక టీచర్స్తో మనం ఎప్పుడైతే మాట్లాడతామో వాళ్ళకి బాధ్యత పెరుగుతుంది, మనకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మధ్యాహ్న ఆహార పథకం కానివ్వండి, రాగి జావ కానివ్వండి, అంత చాలా బాగుంటుందండి. నేను నా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తున్నాను. ఎవరైనా నన్ను అడిగితే కనుక నేను గవర్నమెంట్ స్కూల్ని రిఫర్ చేస్తాను. ఇంతకుముందు ఎలా ఉన్నది అనేది అనవసరం, ఇప్పుడు ఎలా ఉన్నది అనేది అవసరం.
మరి మీరు ఇంత ఎడ్యుకేటెడ్గా ఉండి మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు మీ పిల్లల్ని. మరి ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం జరిగింది ఇప్పుడు jagan గారు వచ్చిన తర్వాత. గతంలో ఇంతకుముందు ఇప్పుడు మన చిన్నప్పుడు కానీ ఇంగ్లీష్ మీడియం లేదు గవర్నమెంట్ స్కూల్స్లో, సిబిఎస్ సిలబస్ లేదు. మరి ఇప్పుడు తీసుకురావడం జరిగింది ఇంగ్లీష్ మీడియం. అసలు ఎలా ఉందండి? మరి కొంతమంది ఏమో అసలు టీచర్స్ సరిగా రావట్లేదు, సరిగా పట్టించుకోవట్లేదు అంటున్నారు. మీ పిల్లల్ని చూసారు కదా, మీకు మీకు ఎలా అనిపించింది?
మార్నింగ్ ఓకే నైన్కి స్కూల్ అయితే త్రీ థర్టీ ఫోర్ వరకు ఏదైతే స్కూల్ ఉంటుందో స్కూల్ అయిపోయిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్ కాలేజెస్ ఏవైతే ఫాలో అవుతున్నాయో స్టడీ అవర్స్ అనేది గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఉన్నాయి కదండి. So every teacher is taking responsibility and ownership. I seen personally. So నేను ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే విద్యా వ్యవస్థ అయితే చాలా బాగుందండి. ఓకే, నేను ఏ రాజకీయ నాయకుడిని నేను సపోర్ట్ చేయను, కాకపోతే ఏంటి అంటే ఏ వ్యవస్థ అయితే బాగుంటుందో దాన్ని మనం నిజం మాట్లాడాలి. సో విద్యా వ్యవస్థ బాగుంది. ఇంగ్లీష్ మీడియంలో వచ్చేటప్పటికి the way the students learning, the materials provided by the government are excellent అండి. Because my child is studying first standard, okay, the way that she expresses it's excellent. Okay, తను చెప్పేది అంటే చాలామంది అనుకుంటారు ఈ వీడియోస్ చూసి పేటిఎం బ్యాచ్ పాపం మొన్న తెనాలిలో రీసెంట్గా జరిగింది. సో ఇది పేటిఎం బ్యాచ్ కాదండి, మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకే, నేను ఒక కార్పొరేట్ కంపెనీలో వర్క్ చేస్తూ నేను జనానికి చెప్పేది ఏంటంటే పేటిఎం అనే పదాన్ని తీసేసేయండి, జనాల ఒపీనియన్ తెలుసుకోండి ఫస్ట్,
ఇది మీ మీ ఒపీనియన్ అంతే.
అంతే. It's my opinion.
సరే, మరి అంతేకాకుండా వైద్య వైద్య పరంగా చూస్తే అసలు సామాన్యుడికి కావాల్సింది విద్య, వైద్యం అండి. మరి వైద్య పరంగా చూస్తే ఎలా ఉందండి? గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది?
వైద్యపరంగా చూస్తే అండి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే చాలామంది షుగర్ పేషెంట్స్ కానివ్వండి, బ్లడ్ టెస్ట్స్ కానివ్వండి, ఇవన్నీ ఆన్ టైం జరుగుతున్నాయండి. సో దీంట్లో మనం ఓకే ఎవరైనా సరే కావాలంటే వెళ్ళొచ్చు, అనుమానం ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళు వెళ్ళి మాట్లాడవచ్చు. ఓకే, వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్ చూస్తే తెలుస్తుంది అండి, బాగున్నాయండి.
బాగున్నాయి అంటారు. మరి కానీ అసలు ఏపీలో అభివృద్ధి లేదు. మరి jagan మళ్ళీ గనక అధికారంలోకి వస్తే ఏపీ ప్రజలు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది అంటున్నారండి. మరి దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే అభివృద్ధి లేదు అంటే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా సరే అభివృద్ధి కన్నా స్వలాభం ఎక్కువ చూసుకుంటున్నారండి ప్రస్తుతానికైతే కనుక. ఓకే, అభివృద్ధి అనేది ప్రజలకి ఇచ్చేటువంటి సంక్షేమం మీద ఆధారపడి ఉంటుంది కానీ కట్టే బిల్డింగ్స్ మీద కాదండి. ప్రజలకి సంక్షేమం ఎంత అందుతుంది, ప్రజల యొక్క జీవన ఓకే స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇది ఓకే దీన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటామండి. ఏ జీడిపికైనా అంటే ఇప్పుడు నా యొక్క డబ్బు నేను కొంత సేవ్ చేసుకోగలుగుతున్నాను అంటే రాష్ట్ర తలసరి ఆదాయం అనేది కొంత అభివృద్ధి చెందుతూ ఉంటుందండి. అంటే నా యొక్క జీవన అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది. సో దీనికోసం ఇప్పుడు బ్రతికే వాళ్ళు ఎక్కడైనా బ్రతుకుతారండి.
ఓకే, తెలుగులో మనకు ఒక సామెత ఉంటుంది, ఏదో మంచిదైతేనే మన ఊర్లో నమ్ముడిపోతుంది అని. ఓకే, మనం మౌలిక వసతులు అవసరతలని మనం ఇక్కడ చూసుకోగలిగితే ఓకే ఎక్కడైనా బ్రతకచ్చు.
మరి కానీ ఈయనే కాకుండా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్ రెడ్డి అసలు జగన్ రెడ్డి అసలు ఈసారి కనుక అధికారంలోకి వస్తే ప్రజలకి ఏమీ చెయ్యరు, ప్రజలంతా అంటే ఏపీ నాశనం అయిపోయిద్ది అని అంటున్నారు. మరి అభివృద్ధి జరగాలంటే కేవలం అది చంద్రబాబు నాయుడికే సాధ్యమైద్దని అంటున్నారండి, దానికి మీరేం చెప్తారు?
అంటే అభివృద్ధి అనేది చేయటం వేరండి, చెప్పుకోవటం వేరు. ఇప్పుడు for example I T tower, I T గురించి మనం మాట్లాడితే అందరూ మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు గారే అనుకుంటారు. కానీ నాకు నేను రీసెంట్గా సెర్చ్ చేసిన దాంట్లో గూగుల్లోనే వెతికితే తెలుస్తుందండి, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఫస్ట్ IT tower, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్లానింగ్ అనమాట. బెంగళూరు, నోయిడా, హైదరాబాద్ అండ్ పూణే, ఈ నాలుగు రాష్ట్ర ఈ నాలుగు ప్రదేశాలని ఐటీలో అభివృద్ధి చెందాలి చేయాలి అని నైన్టీన్ ఎయిటీస్లోనే ప్లాన్ చేశారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఫస్ట్ టవర్ బేగంపేటలో కన్స్ట్రక్షన్ చేశారండి. నైన్టీన్ నైంటీస్లో కేపీఓ బీపీఓ హబ్స్ స్టార్ట్ అయినాయి. ఓకే, నైన్టీన్ నైంటీ ఫైవ్లో మన చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యారు. సో నైంటీ ఫైవ్లో ముఖ్యమంత్రి అయినటువంటి ఒక ఒక వ్యక్తి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఒక IT టవర్ని ఏ విధంగా డెవలప్ చేయగలరో నాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. సో ఇలాంటి కొన్ని వాస్తవికతల్ని దాచిపెట్టేసి ఓకే జనానికి మరుగుపరిచేసి మొత్తం మేమే చేసే అభివృద్ధి అనేది ఎవ్వరూ ఆపలేరండి. అభివృద్ధి అనేది ఎవ్వరూ ఆపలేరు. కాకపోతే ఒక రాష్ట్ర రాజధానికి ముప్పై రెండు వేల ఎకరాల పంట పొలాలు తీసేసి ఒకనొక టైంలో అండి, ఒక పది సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం తీసుకుంటే దొండకాయ కేజీ రెండు రూపాయలకి వచ్చేదండి నాకు తెలుసు. విజయవాడలో దొండకాయ రెండు రూపాయలు. కానీ అదే దొండకాయ ఈరోజు ఎంత ఉందండి? ఎందుకు ముప్పై రెండు వేల ఎకరాల పంట భూములు ఈ బీడు భూములు అయిపోయినాయి ఈరోజు? అంటే కేవలం అభివృద్ధికి పంట పొలాలే అవసరమా?
అవసరమనే కదండి రాజధాని పొలాలు తీసుకొని. కానీ ఇప్పుడేమో జగన్ గారే రాజధాని రైతులకు అన్యాయం చేశారు అంటున్నారు కదండి.
అంటే రైతులకు అన్యాయం చేయలేదండి. రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఏదైతే ఆ యొక్క ల్యాండ్ వాల్యూ ఉందో అది పడిపోవటం వల్ల రైతులు అన్యాయం అన్యాయం అయ్యారు అని చెప్తున్నారు. కానీ ఏ రా ఓకే రాష్ట్రం మొత్తం తీసుకుంటే గనక, అంటే మనము ఒక ప్రాంతాన్ని మనం క్యాలిక్యులేట్ చేయలేమండి. అలా ఆ ప్రాంతాన్ని క్యాలిక్యులేట్ చేయబట్టే ఈరోజు హైదరాబాద్ నుంచి మనం బయటకు వచ్చేయాల్సి వచ్చింది. సో ఒక ప్రాంత అభివృద్ధి అని కాదండి, మొత్తం రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందాలి. ఓకే, అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదనే ఈ త్రీ మూడు రాజధానులు, అంటే మూడు రాజధానులు కూడా one is administration, one is cultural, one is defence, అంటే లా అండ్ ఆర్డర్. సో ఈ మూడింటిని సమానంగా అభివృద్ధి చెందడం వల్ల మళ్ళీ ఇంకొక హైదరాబాద్, ఇంకొక తెలంగాణ ఏర్పడకుండా, ఇంకొక రాష్ట్ర ఓకే మా అభివృద్ధి ప్రాంతం అభివృద్ధి చెందలేదా అనేటువంటి భావం తీసుకురావడానికి అయి ఉంటుంది. కానీ అంతేగాని వ్యక్తిగత స్వార్థం అయితే కనుక నాకేం అక్కడ కనిపించలేదండి.
మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే కొన్ని వే కొన్ని లక్షల ఉద్యోగాలు యువతకి ఇచ్చారని అంటున్నారండి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఉద్యోగాలే ఇవ్వలేదు అంటున్నారు. మరి మీరు చూసినంత వరకు అసలు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు వచ్చారా? అంటే గతంలో ఆరు వేల కంపెనీలు వచ్చినాయి అని అంటున్నారు, ఆరు వేల అరవై వేల కంపెనీలు తీసుకొచ్చామని అంటున్నారు. ఆ కంపెనీలన్నీ అసలు ఏపీకి వచ్చినాయండి?
అంటే ఏ కంపెనీ వచ్చినా సరే ప్రభుత్వం యొక్క రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీ ఉంది, ఈరోజు నేను వెళ్ళాను అనుకోండి, ఈ రోజున ఉద్యోగం ఉంటుందో ఉండదో ఊడిపోతుందో తెలియదు. అదే అంటే ఉద్యోగము అంటే ప్రభుత్వం యొక్క బాధ్యత తీసుకున్నటువంటి రెస్పాన్సిబుల్గా ఉన్నటువంటిది. కానీ ఎక్కడ ఉంటున్నారండి? ఎక్కడ చూసినా కాంట్రాక్ట్ బేసిస్. ఓకే, ఈవెన్ ప్రభుత్వ వ్యవస్థలో కూడా కాంట్రాక్ట్ బేసిస్. సో నోటిఫికేషన్స్ ఏ ప్రభుత్వం ఎన్ని ఇచ్చిందో ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేగాని మనము ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు రాలేదు, ఆ ప్రభుత్వంలో ఉద్యోగాలు రాలేదంటే అసలు విఆర్ఎస్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరండి? వాలంటరీ రిటైర్మెంట్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు? ప్రైవేటైజేషన్ ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు? ఎందుకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పన చేయాల్సింది పోయి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ప్రభుత్వ సంస్థలు ఎందుకు వెళ్ళిపోతున్నాయి? ఈ రోజుల్లో సోషల్ మీడియాలో అందరూ జనాలు పాపులర్ చేసుకుంటే కానీ ఏ న్యూస్నైనా సరే బయటకు వచ్చి ప్రజాగళాన్ని వినిపించేటువంటి పద్ధతి పోయిందండి. అందువల్ల ఏ ఉద్యమం కూడా ప్రతిదీ నీరు గారిపోతుంది కానీ ప్రజా చైతన్యంతో ఏ ఉద్యమం జరగట్లేదు.
సరే అండి, రేపు నెక్స్ట్ రా ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎవరు మళ్ళీ ఏపీని పరిపాలించబోతున్నారంటారు?
అంటే అది మనం వెయిట్ చేయాల్సిందేనండి. ఎందుకంటే ప్రజా తీర్పును మనం ఓకే ఎస్టిమేషన్ వేయలేం కాబట్టి. బట్ ఇప్పుడు జరిగినటువంటి పనులే కానివ్వండి, చూసినటువంటి విధానమే కానివ్వండి, ఓకే నేనైతే విద్యా వ్యవస్థని ఆరోగ్య వ్యవస్థని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ కొంచెం విద్యా వ్యవస్థ బాగుంటుంది అని నా యొక్క ఆలోచన అండి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది, పద్నాలుగేళ్ళు సీఎం చేశారు. ఇంకోవైపు ఇప్పుడేమో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఇటు చూస్తే బీజేపీ కూడా మూడు పొత్తులో వస్తున్నాయండి. మరి jagan గారిని గద్దె దించడమే నా ప్రథమ లక్ష్యం అని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి, దానికి మీరేం చెప్తారు?
దానికి అంటే ఇప్పుడు వాళ్ళ విజన్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకు ఉంటుందండి. ప్రతి రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క ఎత్తులు పై ఎత్తులు వేస్తూనే ఉంటారు అధికారం కోసం. కాకపోతే మనకి జనానికి ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరు బాగా చేస్తున్నారు అనేది మనం ఆలోచించుకుని, మనకంటూ విజ్ఞత ఉంది కాబట్టి విజ్ఞత బట్టి ఆలోచించి మనం ముందుకెళ్తే, సో దానికి చెప్పాల్సినంత అవసరం లేదు ఇంకా. ఓకే, ప్రజా తీర్పు అనేది జూన్లో వస్తుంది కాబట్టి చూద్దాం.